తెరిచి ఉంచండి. ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము. మనము బబులోను వ్యవస్థ గురించి నేర్చుకుంటున్నాం. బబులోను వ్యవస్థ ఇది మతపరమైన వ్యవస్థ నెంబర్ 1. నెంబర్ 2, ఇది వ్యాపారపరమైన వ్యవస్థ. బబులోనులో రెండు వ్యవస్థలు ఉంటాయి. రిలీజియస్ బ్యాబిలోన్, కమర్షియల్ బ్యాబిలోన్ అంటాం. అంటే మతపరమైన వ్యవస్థ బబులోన్లో ఉంటుంది, వ్యాపారపరమైన వ్యవస్థ కూడా బబులోన్లో ఉంటుంది. బబులోను అంటే ఏదో అనుకోకండి, పాత నిబంధనలో బబులోను అంటే ఒక దేశము. దేవుడు అబ్రహాముని బబులోను నుంచే పిలిచాడు, అంటే ఊరు కల్దీల ప్రాంతం నుంచి పిలిచాడు. అది బబులోను ప్రాంతానికి సంబంధించింది. దేవుడు కనానులో అబ్రహాము నడిపించాడు. అందుకని ఈ రోజున బబులోను అంటే లోకం కనబడని వ్యవస్థ. ఇది క్రైస్తవ్యాన్ని పాడు చేస్తున్న వ్యవస్థ. లోకములో మతాలు అన్నీ కూడా బబులోను వ్యవస్థలోనికే వెళ్ళిపోతున్నాయి. క్రైస్తవ్యము కూడా ఈ బబులోను వ్యవస్థలోని చిక్కుకుంది. ఒకానొక రోజున సంఘం ఎత్తబడిన తర్వాత ఈ విడవబడిన ఈ ప్రపంచంలో ఈ బబులోను వ్యవస్థ బాగా పనిచేస్తుంది. సంఘము ఎత్తబడుతుంది, మధ్యాకాశంలో ఉంటుంది. ఈ విడవబడిన ప్రపంచం అంతా కూడా 7 ఏండ్లు శ్రమలు మహాశ్రమలు గుండా వెళ్తుంది. ఆ కాలంలో ఆ బబులోను వ్యవస్థ అనేది మరొక్కసారి భూమి మీద స్థాపించబడుతుంది. అందుకని ఈ బబులోను వ్యవస్థ క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనది, ఇది దేవునికి వ్యతిరేకమైనది, ఇది సంఘమునకు వ్యతిరేకమైనది. దేవునికి, సంఘమునకు, క్రైస్తవ విశ్వాసికి, మన ఆత్మీయతకు వ్యతిరేకమైన వ్యవస్థే బబులోను వ్యవస్థ. ఈ వ్యవస్థ ఇప్పటికీ ప్రపంచంలో పనిచేస్తుంది. ఈ వ్యవస్థ క్రైస్తవ్యం మీద దాడి చేస్తూ ఉంది. ఈ వ్యవస్థలో చిక్కుకున్న క్రైస్తవులు ఉన్నారు. ఈ వ్యవస్థలో చిక్కుకున్న సేవకులు, సంఘాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఈ బబులోను వ్యవస్థ గురించి మనము పోయిన 2 వారాలు కూడా ధ్యానం చేశాం. దీన్ని దేవుడు ఒక స్త్రీతో పోల్చాడని మనం చూసాం. ఈ ప్రపంచంలో రెండే రెండు సంఘాలు ఉన్నాయి. ఒకటి బబులోను సంఘము, రెండవది యెరూషలేము సంఘం. అంటే బబులోను వ్యవస్థలో చిక్కుకున్న సంఘాలు ఉన్నవి, ఇది లోకానికి సంబంధించింది. యెరూషలేము సంఘాలు ఉన్నాయి, దేవుని వ్యవస్థలో చిక్కుకున్న సంఘాలు ఇవి. అందుకని దేవుని వ్యవస్థలో ఉన్న, దేవుని చేత నడిపించబడుతున్న వాక్య ఆధారిత సంఘాలు యెరూషలేము వ్యవస్థకు సంబంధించినవి. లోకము, లోక పద్ధతులు, వాటిలో చిక్కుకున్న సంఘములు, విశ్వాసులు, సేవకులు బబులోను వ్యవస్థలో ఉన్నట్టు. అందుకని ప్రపంచంలో రెండే రెండు చర్చిలు, ఒకటి బబులోను సంఘము, రెండోది యెరూషలేము సంఘము. మనం దేంట్లో ఉన్నామో మనం గుర్తుపెట్టుకోవాలి. మన బోర్డులు ఏదైనా అవ్వచ్చు, కానీ బైబిల్ ప్రకారం ఉన్నది రెండే రెండు సంఘాలు, బబులోను సంఘము, యెరూషలేము సంఘం. ఈ బబులోను సంఘాన్ని గురించి ఎన్నో లక్షణాలు మనం చూసాము. దాన్ని దేవుడు మహావేశ్యతో పోల్చాడు, వేశ్యలకు తల్లితో పోల్చాడు. అది ఎంతో ఆకర్షితురాలుగా ఉంటుందని మనం చూసాం. ధూమ్ర రక్త వర్ణములు కలిగిన వస్త్రాలు ఆ స్త్రీ ధరిస్తుంది 17వ అధ్యాయంలో. అనగా బబులోను వ్యవస్థ ఇది వేశ్యా వ్యవస్థ, ఇది ఆకర్షించే వ్యవస్థ, ఇది ఏహ్యమైన కార్యాలు చేసే వ్యవస్థ, ఇది దేవుని పరిశుద్ధుల్ని సంహరించే వ్యవస్థ. అవన్నీ మనం చూసాం 2 వారాల్లో. అంతేకాదు, ఈ బబులోను వ్యవస్థ క్రీస్తు విరోధి చేత నడిపించబడే వ్యవస్థ, అనగా సాతాను చేతే నడిపించబడే వ్యవస్థ. సాతానుడు బయటికి కనబడ్డు, క్రీస్తు విరోధి బయటికి కనబడ్డు. బయటికి కనబడేదల్లా ఒక సేవకుడు కనబడతాడు, చేతిలో బైబిల్ ఉంటుంది. బయటికి కనబడేదల్లా ఒక చర్చ్ కనబడుతుంది, బయట ఏదో బోర్డు ఉంటుంది. బయటికి కనబడేదల్లా విశ్వాసులు కనబడతారు, బయటికి క్రైస్తవులుగానే ఉంటారు. కానీ తెలియకుండా వారు బబులోను వ్యవస్థలో చిక్కుకున్నారు. వాళ్ళు ఏహ్యమైన కార్యాలు చేస్తారని, వాళ్ళు అపవిత్రతలో జీవిస్తారని, వాళ్ళు ఆకర్షితమైన ప్రపంచంలో చిక్కుకుంటారని, వాళ్ళు క్రీస్తు విరోధి చేత నడిపించబడతారని. అంతేకాదు, వాళ్ళు ఒక వేశ్య వృత్తిలో ఉన్నట్టుగా లోకంతో కలిసిపోతారని మనం చూసాం. ఎందుకంటే దేవుడు వాడుతున్న పదము వేశ్య అనే పదాన్ని వాడుతున్నాడు, మహావేశ్య అనే పదాన్ని వాడుతున్నాడు. ఎందుకంటే లోకంలో కలిసిపోయిన ఒక సంఘము కానీ, లోకములో కలిసిపోయిన ఒక విశ్వాసి కానీ, ఆ రోజుల్లో లోకములో కలిసిపోయిన ఇజ్రాయెల్ దేశాన్ని కూడా ఏమన్నాడంటే, నువ్వు వేశ్యా వృత్తిలో ఉన్నావని అన్నాడు. హోషియా విషయంలో దేవుడు అదే చేశాడు. హోషియానికి దేవుడు చెప్పాడు, నువ్వు గోమేరుని తెచ్చుకుని వివాహం చేసుకున్నాడు. గోమేరు హోషియా ప్రవక్తకి భార్య. ఆమె వివాహం కాకముందో లేక వివాహం అయిన తర్వాత వేశ్యగా మారిపోయింది. హోషియా గ్రంథంలో మరి చూస్తారు, వేశ్యగా మారిపోయినా హోషియా ప్రవక్తతో దేవుడు చెప్తాడు, నువ్వు ఆమెను విడిచిపెట్టుకో.
వేశ్యతో వేశ్యని వివాహం చేసుకోమన్నాడు ఒక కోణంలో చూస్తే ప్రవక్తని. లేక వివాహం అయిన తర్వాత ఆమె వేశ్యా వృత్తిలోనికి వెళ్ళిపోయింది, అయినా ఆమెను విడిచిపెట్టద్దు, నువ్వు తెచ్చుకో, ధనమిచ్చి ఆమెను కొనుక్కో. ఎందుకంటే ప్రవక్తకి దేవుడు నేర్పిస్తున్నాడు, నీ ఇజ్రాయేలు ప్రజలు మీరు నన్ను విడిచిపెట్టి అన్య దేవతల వైపు వెళ్ళిపోయారు, నన్ను విడిచిపెట్టి లోకంలో ఉన్నారు. అంటే ఒక రకంగా మీరు కూడా నిజమైన దేవుణ్ణి, అనగా నిజమైన భర్తగా ఉండవలసిన, లేక భార్యగా ఉండవలసిన నన్ను, భర్తగా ఉండవలసిన నన్ను మీరు విడిచిపెట్టేశారు, మీరు వేరే పురుషునితో తిరుగుతున్నారు. అయినా నేను మిమ్మల్ని విడిచిపెట్టలేదు. మీరు ఆత్మీయంగా వేశ్యావృత్తిలో ఉన్నారు, నేను మిమ్మల్ని విడిచిపెట్టలేదు. అలాగే నీ భార్య భౌతికంగా వేశ్యావృత్తిలో ఉంది, నువ్వు కూడా విడిచిపెట్టద్దు అని హోషియాకి అర్థం కావడానికి వేశ్యను ఉంచుకోమన్నాడు, వేశ్యతో సంసారం చేయమన్నాడు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు అక్కడ వేశ్యతో పోల్చాడు. దేవుడు వేశ్యతో పోలుస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథం చూస్తారు, యిర్మీయా గ్రంథంలో కూడా చూస్తారు. అందుకని ఇక్కడ కూడా సంఘము ఎప్పుడైతే ఇటువంటి వ్యవస్థలోకి వెళ్ళిపోయిందో, ఒక ఆకర్షితమైన ప్రపంచానికి వెళ్ళిపోయిందో, ఒక బాహ్యమైన వాటికే విలువిస్తుందో, ఏహ్యమైన కార్యాలు చేస్తూ ఉంటుందో సంఘం, పరిశుద్ధతని సత్యాన్ని సంఘం ఎప్పుడైతే వ్యతిరేకిస్తుందో, క్రీస్తు విరోధి చేత సాతాను చేత ఎప్పుడు సంఘము నడిపించబడుతుందో, దేవుడు పెట్టిన పేరు ఏంటంటే వేశ్య. ఇది అనడానికే కష్టంగా ఉంది, కానీ దేవుడు పలుకుతున్నాడు వేశ్య. అంతేకాదు మహావేశ్య, అంతేకాదు నువ్వు వేశ్యలకే తల్లివి అంటున్నాడు, మదర్ ఆఫ్ హార్లెట్స్. ఈ లక్షణాలన్నీ చూశాను. అందుకని బబులోను అనే వ్యవస్థ ఇదొక మతపరమైన కనబడిని చిక్కుకున్న వ్యవస్థలో క్రైస్తవ్యం ఉంది, లోకంలో కలిసిపోయిన క్రైస్తవ్యములో ఉంది. ఇది చాలా దేవుని దృష్టిలో చాలా అసహ్యకరమైన వ్యవస్థగా దేవుడు చూస్తున్నాడు. తర్వాత 18వ అధ్యాయంలో మనం చూస్తాము. 17వ అధ్యాయంలో అది మతపరమైన విషయాల్లో లోకంలో కలిసిపోయింది. 18వ అధ్యాయంలో చూస్తే ఇక్కడ బబులోన్ని దేవుడు ఒక వ్యాపారంగా చూపిస్తున్నాడు. ఈ ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో కమర్షియల్ బాబిలోన్ అంటాం. అంటే ఇక్కడ బాబులోనుకున్న మరొక కోణాన్ని దేవుడు చూపిస్తున్నాడు. అంటే సంఘానికి ఉన్న మరొక కోణాన్ని దేవుడు చూపిస్తున్నాడు.
చూడండి, సంఘము ఈ రోజున కూడా ఎటువంటి కార్యాల్లోకి వెళ్ళిపోయిందో మనం తెలుసుకోవాలి. సంఘం అంటే ఎవరో కాదు, సంఘం అంటే బిల్డింగ్ కాదు, సంఘం అంటే ఫిజికల్ స్ట్రక్చర్ కాదు, అంటే మనకు కనబడే ఈ భవంతి కాదు, సంఘం అంటే బిల్డింగ్లు కాదు, సంఘం అంటే మనమే. మనమే. సంఘము అంటే పరిశుద్ధుల సమూహం. సంఘము అంటే రక్షించబడిన వారి గుంపు. మనమందరము సంఘం. సంఘము మందిరములో సమావేశమవుతుంది. సంఘము ఆత్మీయమైనది, మందిరము భౌతికమైనది. సంఘములో రక్షించబడిన విశ్వాసులు ఉంటారు. సంఘమును దేవుడే కడుతున్నాడు తన రక్తమిచ్చి. మందిరాల్ని మనుషులు కట్టుకుంటారు. డబ్బులుంటే పెద్దది, డబ్బులు లేకపోతే చిన్నది. అయితే దేవుడు సంఘం గురించి చెప్తూ ఈ 18వ అధ్యాయంలో సంఘము దేవునితో వ్యాపారం చేస్తుంది. బబులోను దేవునితో వ్యాపారం చేసేది. బబులోను వ్యవస్థలో వ్యాపారం ఉంటుంది. ఇది నేను చెప్పేది కాదు, దేవుడే చెప్పేది. ఎప్పుడో క్రీస్తు శకం 96వ సంవత్సరంలో దరిదాపు ఆ మొదటి శతాబ్దం చివరిలో దేవుడు పత్మాసు ద్వీపంలోకి యోహాన్ని తీసుకుని వెళ్ళి ఈ ప్రత్యక్షతలన్నీ ఇచ్చాడు. సంఘము బబులోను వ్యవస్థలో చిక్కుకుంటే, లేక క్రైస్తవ్యము బబులోను వ్యవస్థలో చిక్కుకుంటే అక్కడ వ్యాపారాలు ఎలా జరుగుతాయో దేవుడు చెప్తున్నాడు. మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను. బబులోను వ్యవస్థలో వ్యాపారాలు ఎలా జరుగుతాయి, బబులోను వ్యవస్థలో చిక్కుకున్న వ్యక్తులు ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటారో మనం చూద్దాం. ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుతున్నాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 3వ వచనం. ఏలయనగా సమస్తమైన జనములు మహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యమును త్రాగి పడిపోయిరి. భూరాజులు దానితో వ్యభిచరించిరి, భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వల్ల ధనవంతులైరి. ఈ బబులోను వ్యవస్థలోనంట భూరాజులు ఉన్నారంట. బబులోను వ్యవస్థ భూరాజులతో వ్యభిచరించింది అంట. అంటే అర్థం ఏమిటంటే లోకస్తులతో కలిసిపోయింది అన్నమాట. దేవుడు ఆ పదాన్ని వాడుతున్నాడు, వ్యభిచారం అనే పదాన్ని వాడుతున్నాడు. ఈ బబులోను వ్యవస్థ భూరాజులు దానితో వ్యభిచరించింది. అంటే భూమి మీద ఉన్న రాజులతో, భూమి మీద ఉన్న ప్రజలతో, లోకముతో బబులోను వ్యవస్థ పూర్తిగా కలిసిపోయింది. అంతేకాదు, భూలోకమంది వర్తకులు దాని సుఖభోగముల వల్ల ధనవంతులైరి. అంటే బబులోను వ్యవస్థలో సుఖము కోరడం ఉంటుంది, భోగము కోరడం ఉంటుంది, వర్తకం కోరడం ఉంటుంది.
బాబిలోనియన్ సిస్టమ్, బబులోని వ్యవస్థలో బిజినెస్ కోరుకుంటారు, సుఖాన్ని కోరుకుంటారు, భోగమును కోరుకుంటారు. ఎందుకంటే బబులోని వ్యవస్థ ఇవన్నీ ఇస్తుంది. బబులోని వ్యవస్థ వ్యాపార రీత్యా మాట్లాడుతుంది. చాలా విషయాలు చెప్తాను, మీకు అర్థమయ్యే రీతిలోనే ఓపెన్గానే చెప్తాను, ఉన్నదున్నట్టుగానే చెప్తాను. ఎందుకంటే కొంచెం మరుగు చేసినట్టు చెప్తే అదేంటో అని అనుకోవచ్చు. ఎందుకంటే బబులోని వ్యవస్థలో వ్యాపారం ఉంటాయి, అంటే వర్తకం జరుగుతుంది, సుఖము భోగము గురించి మాట్లాడతారు. అందుకని అంటున్నాడు దేవుడు, భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వల్ల ధనవంతులయ్యిరి. అంటే బబులోను వ్యవస్థలో లోకపరమైన సుఖము భోగము వర్తకము ద్వారా లోకపరమైన ధనవంతులుగా వాళ్ళు మారుతారు. ఇదంతా ఎలా జరుగుతుందంటే చూడండి, రెండవ వచనంలో అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి ఇట్లనెను, మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను, అది దెయ్యములకు నివాస స్థలమును. బబులోను ఎవరికి నివాస స్థలం అంట? దెయ్యములు, డెమనిజం అని అంట. బబులోను వ్యవస్థ దెయ్యములు నివసిస్తున్న స్థలం. దెయ్యములు అంటే ఎవరు? సాతాను అనుచరులు. చూడండి, దేవదూతలు రెండు రకాలుగా ఉన్నారు. మొదటి రకమైన దేవదూతలు పతనము కాని దేవదూతలు. గబ్రియేలు దూత, మిఖాయేలు దూత, వీళ్ళందరూ పతనము కాని దేవదూతలు. ఇటువంటి దేవదూతలు కోట్ల కొలది కోట్ల కొలది పరలోకంలో ఉన్నారు, పతనము కాని దేవదూతలు. రెండో రకమైన దేవదూతలు పతనము అయిపోయిన దేవదూతలు, సాతానుడు వాడి అనుచరులు. ఇప్పుడు దేవదూతలు రెండు రకాలుగా ఉన్నారు. పతనము కాని దేవదూతలు ఉన్నారు, గబ్రియేలు దూత, మిఖాయేలు దూత, ఇంకా ఎంతోమంది కోట్లు కోట్లు దేవదూతలు పరలోకంలో ఉన్నారు. పతనమైపోయిన దేవదూతలు సాతానుడు వారి అనుచరులు పరలోకము వెలుపల ఉన్నారు, త్రోసివేయబడ్డారు. వీళ్ళెంతమంది ఉన్నారో మనకు తెలియదు, వీళ్ళెంతమంది ఉన్నారో మనకు తెలియదు. పతనము కాని దేవదూతలు దేవుని చేత నడిపించబడుతున్నారు, గబ్రియేలు దూత, మిఖాయేలు దూత, ఈ కోట్ల కొలది దేవదూతలు. పతనం అయిపోయిన దేవదూతలు సాతాను చేత నడిపించబడుతున్నాడు. వీళ్ళందరికీ రింగ్ లీడర్ ఎవరంటే సాతానుగాడు. పతనం అయిపోయిన దేవదూతలకి రింగ్ లీడరు, నాయకుడు సాతానుడు. వాడు కూడా 1/3 వంతు అని రాయబడింది ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో. వారు కూడా ఎన్ని కోట్ల మంది ఉన్నారో మనకు తెలియదు. సాతాను చేత నడిపించబడుతున్న పతనమైన దేవదూతల సమూహం ఉంది, దేవుని చేత నడిపించబడుతున్న పతనము కాని దేవదూతల సమూహం ఉంది. ఒక మాట, ఇద్దరూ పనిచేస్తూనే ఉన్నారు, ఇద్దరూ పనిచేస్తూనే ఉన్నారు. ఎవరు స్వాధీనంలో మనం ఉన్నాము?
బబులోను వ్యవస్థ దెయ్యములకు నివాస స్థలము, అనగా సాతానుడు వాడి అనుచరులకి నివాస స్థలముగా ఉంది. అనగా బబులోను వ్యవస్థలో సాతానుకు సంబంధించిన కార్యాలు జరుగుతాయి. బబులోను వ్యవస్థలో సాతాను చేత చేయబడే క్రియలు మనం చూస్తాం, డెమనిజం అంటాం. ఈ సాతాను వ్యవస్థలో శకునాలు ఉంటాయి, మంత్రాలు ఉంటాయి, గారడీలు ఉంటాయి, ముహూర్తాలు ఉంటాయి, సాముద్రికము అంటాం. సాముద్రికము అంటే అర్థం ఏంటంటే చేతిని చూసి చెప్పడం. దీంట్లో వాస్తులు ఉంటాయి. ఇది సాతానుకు సంబంధించిన వ్యవస్థ. సాతానుడు ఎక్కడ తిష్ట వేశాడో అక్కడ శకునాలు ఉంటాయి, మంత్రాలు ఉంటాయి, గారడీలు ఉంటాయి, ముహూర్తాలు ఉంటాయి, సాముద్రికం ఉంటుంది. అక్కడ లోకపరమైన అన్నీ ఉంటాయి. అది వాస్తులు అవ్వచ్చు, ముహూర్తాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఎందుకంటే బబులోను అది దెయ్యములకు నివాస స్థలము. మన ఇల్లు, మన సంఘము బబులోను వ్యవస్థలో ఉందంటే అది దెయ్యములు నివసించే స్థలం. నేను చెప్పింది కదా, బైబిల్ చెప్తుంది ఇది. ఎప్పుడైతే మనం బబులోను వ్యవస్థలోకి వెళ్ళిపోయామో, ఆ చర్చి వెళ్ళిపోయినా, ఆ సేవకుడు వెళ్ళిపోయినా, ఆ విశ్వాసి వెళ్ళిపోయినా అక్కడ ఇవన్నీ ఉంటాయి. క్రైస్తవులు అన్నవాళ్ళు పురోహితుల దగ్గరికి వెళ్ళి ప్లాన్లు వేయించుకోవడము, క్రైస్తవులు అన్నవాళ్ళు ఈ విధంగా ఎవరెవరో లోకస్తుల చేత, దెయ్యముల చేత, బబులోను వ్యవస్థల చేత నడిపించబడి పెళ్ళిళ్ళకు కూడా కొంతమంది క్రైస్తవులు సంఘంలో పాస్టర్ గారి చేత కూడా డేట్ నిర్ణయిస్తారు. ఈ డేట్ కరెక్టో కాదో ఒక పంతుల దగ్గరికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుంటారు. వీళ్ళు దెయ్యపు క్రైస్తవులు, వీళ్ళు బబులోను వ్యవస్థలో ఉన్నారు. అది నాకు తెలుసు. ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి రికార్డ్ చేసి బయటికి వెళ్ళాలి కాబట్టి. బబులోను వ్యవస్థ దెయ్యములు నివసించే వ్యవస్థ. ఇవి చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే పొరపాటున ఎక్కడైనా సరే ఉండరు అని నేను భావిస్తున్నాను 100కి 100%. ఒకళ్ళిద్దరు ఉంటే మీరు దెయ్యాలు ఉన్న స్థలంలో మీరున్నారు, మీ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయి, మీరు బబులోను వ్యవస్థలో ఉన్నారు, వీటి నుంచి బయటపడండి. ఎందుకంటే అది దెయ్యములకు నివాస స్థలము. ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టు. బైబిల్ చూడండి ఒకసారి. ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టు. బబులోను వ్యవస్థలో ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టు. ప్రతి every evil spirit resides there. అందుకని బబులోను వ్యవస్థలో దెయ్యాలు ఉంటాయి, అపవిత్రాత్మలు ఉంటాయి. ఎందుకంటే సాతానుడి చేత వీళ్ళందరూ నడిపించబడతారు. సాతాను క్రియలన్నీ అక్కడ చూస్తాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం కానీ, దానియేలు గ్రంథంలో ఆ 4వ అధ్యాయంలో కానీ మీరు చూసినట్లయితే బబులోను సామ్రాజ్యములో శకునాలు, మాంత్రికులు, గారడీ విద్య ఎరిగిన వాళ్ళు, వీళ్ళందరితో పాటు దానియేలు కూడా ఉన్నాడు. వాళ్ళెవరూ చేయలేనిది దానియేలు అక్కడ కలని చెప్పాడు, కలభావాన్ని చెప్పాడు. 5వ అధ్యాయంలో చే వ్రాతని చదివాడు, భావాన్ని చెప్పాడు. మీకు తెలుసా, శకునాలు చెప్పేవాళ్ళు కానీ, మంత్రాలు చెప్పేవాళ్ళు కానీ, ముహూర్తాలు చెప్పేవాళ్ళు కానీ, ఈ సాముద్రికము అంటే చేతిని చూసి చెప్పేవాళ్ళు కానీ, వీళ్ళందరికన్నా అత్యధికమైన జ్ఞానం ఎవరికి ఉందంటే దానియేలుకుంది. ఎందుకంటే దానియేలు దైవిక జ్ఞానం కలిగిన వాడు. అంటే మనకే ఉంది, వాళ్ళకి లేని తెలివి దేవుడు మనకిచ్చాడు. వాళ్ళు ఏం చెప్తారు, మనం చెప్తాం ఏది కరెక్టో ఏది రాంగో. అంటే అలాగని మనం ఏమి మాంత్రికులం కాదు, మనం శకునాలు చెప్పాము, మనం దేవుని బిడ్డలమే. ఆ రోజున బబులోను సామ్రాజ్యంలో శకునాలు చెప్పేవాళ్ళు, మంత్రాలు చెప్పేవాళ్ళు, ఈ గారడీ విద్య కలిగిన వాళ్ళు అందరినీ బబులోను రాజు నెబుకద్నెజరు పిలిచాడు. ఎవరూ చెప్పలేకపోయాడు కలని కలభావాన్ని, దానియేలు మాత్రమే చెప్పగలిగాడు. ఎందుకంటే దానియేలు బహుప్రియుడు, దైవిక జ్ఞానము కలిగిన వాడు. స్నేహితులారా అర్థం చేసుకోండి, ఈ ప్రపంచంలో అత్యధికంగా జ్ఞానం కలిగిన వాడు ఎవరంటే మీరు నేనే. మనం చదువు లేకపోవచ్చు, ఉద్యోగం లేకపోవచ్చు, మన ఫేస్ ఆళ్ళలాగా పెద్దగా కళగా ఉండకపోవచ్చు, దేవుడు నమ్ముకున్నవాడే నిజమైన జ్ఞానవంతుడు. ఇది గుర్తిస్తున్నారా? ఆ పంతులకి ఏం తెలుసు వాడి మొహం, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఏంటి? వ్యక్తిగతంగా వాళ్ళు ద్వేషించం, అయితే వాళ్ళ వృత్తి అదొక బ్రతుకు తెరువు, అదొక సంపాదన. వాళ్ళు బ్రతకాలి కదా, 10 మందికి ఇవి చెప్పి బ్రతుకుతారు. ఒక క్రైస్తవుడు వాటి దగ్గరికి చెంతకి వెళ్ళడు. క్రైస్తవులు చాలామంది వెళ్ళరు, అయితే వెళ్ళేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అపవిత్రాత్మలకు ఉనికి పట్టులో ఉన్నారు, దయ్యాలు నివసించే స్థలంలో ఉన్నారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. అందుకని బబులోను వ్యవస్థలో ఇవన్నీ ఉంటున్నాయి.